అమ్మా, karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
karkataka rashi వాళ్ళ విషయంలో ఈ రోజున మీ యొక్క ఆలోచనలు కానీ మీ నిర్ణయాలు కానీ చాలా ఫాస్ట్గా ఉంటాయి. అంటే డెసిషన్ మేకింగ్లో ఏదైతే అదైంది, నేను ఇలా చెయ్యాలి, నేను ఈరోజు నీ పని చేసి తీరాలి అన్న భావనలు, అలాగే నూతన వ్యక్తుల పరిచయాలు, వ్యాపార రంగంలో ఉండే వాళ్ళకి వ్యాపారాన్ని అభివృద్ధి పంచుకొని పరుచుకునే దిశగా ఆలోచనలు చేయడం, దానివల్ల కొంత మానసికంగా కూడా కొంత చికాకులు లాంటివి ఉన్నప్పటికీ కూడా, అంటే మీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నా కూడా అవతల పరిస్థితుల్లో అనుకూలతలు అనేవి కొంత తగ్గడం బట్టి వ్యాపార రంగంలో కావచ్చు, మీరు పనిచేస్తున్న కార్యాలయాల్లో కానీ అది కొంత స్లో అవ్వడం వల్ల కానీ, లేకపోతే అక్కడ వ్యక్తుల యొక్క ప్రవర్తన వల్ల కానీ మీరు కొంత ఘర్షణకి లోనవడం, అంటే మీరు పెట్టుకున్న విధంగా వెళ్ళడంలో కొంత ఇబ్బంది అనేది ఎదురైనప్పటికీ దాన్ని మీరు వీలైనంత వరకు ప్రశాంతంగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళడం మంచిది.
సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందండి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే ఈ సింహరాశి వాళ్ళకి ఎక్కువ ఆర్థిక సంబంధమైన పెట్టుబడుల కోసం ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు. ఇతరులకు ఇచ్చిన లోన్లు ఏదైనా ఉంటే అవి రావడం కష్టం అనేది ఒకటి గమనించుకుంటారు. అలాగే మీకు ఇప్పటిదాకా ఏదన్నా దూర ప్రదేశాల కొరకు మీరు ప్రయత్నాలు చేసినట్లయితే, అంటే అది విద్యాపరమైన విషయాల్లో కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాల్లో కావచ్చు, తల్లి పెద్దల యొక్క సలహా సంప్రదింపులతో వెడదాము, వారి యొక్క సపోర్ట్తో అనుకుంటూ ఆలోచిస్తూ ఆగిన వాటి గురించి ఈ రోజున నిర్ణయాలు తీసుకోవడం, అలాగే దానికి సంబంధించి వ్యక్తుల్ని కలవడానికి ప్రయత్నం చేయడం, ఆర్థిక సంబంధమైన విషయాలు ఇవన్నీ కూడా కొంత మీకు అనుకూలత సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మీరు పట్టుదలగా ఎలాగన్నా సరే నేను వెళ్ళాలి అన్న ప్రయత్నంలో చాలా ఇతరులను కలవడం, దానికి సంబంధించిన ఖర్చులు అవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
కన్యారాశి. అమ్మా, కన్యారాశి వారి ఫలితాలు తెలియచేయండి.
కన్యారాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన వ్యవహారాల్లో, అంటే అది ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, లేకపోతే మీకు ఆకస్మికమైన మిత్రులు ఎవరైనా సరే, అంటే ఏదైనా సరే మీకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, ఎదురు చూసిన విషయాల్లో, ఏదైనా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కానీ, స్థిరాస్తులకు సంబంధించినవి కానీ, భూ సంబంధమైన విషయాల్లో కొంత శక్తి అనేది బాగుంటుంది. అలాగే నిర్ణయాలు గట్టిగా తీసుకుంటారు. అవి మీకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎదురు చూస్తున్న ఫలితాలు ఏదైనా సరే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధమైన విషయాలు కావచ్చు, గృహ సంబంధం, సంతాన సంబంధమైన విషయాల్లో చాలా వరకు అనుకూలమైన అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.